సో జూబ్లీ హిల్స్ నుంచి కీలక అప్డేట్స్ కోసం Telangana Velugu ఛానల్ ని ఫాలో అవుతుండండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి కీలక అప్డేట్ ఏంటంటే దాదాపుగా ఇరవై శాతం పైగా పోలింగ్ కావడం అనేది జరిగింది. సో ఇదే విధంగా ఉంటే, ఎందుకంటే మనకు సాయంత్రం ఆరు గంటల వరకు అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు వరకు ఎవరైతే ఓటు వేయడానికి కదలలేరో దయచేసి ముందలకి కదలండి, ఓటు వెయ్యండి, మీ బాధ్యతని ఆ మీరున్నట్టు నిరూపించుకోండి. సో గతంలో ఒక పెద్ద ఆయన చెప్పిండు, ఓటు హక్కు వినియోగించుకోను వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శవంతో సమానం అని చెప్పేసి కూడా ఆ చెప్పడం అనేది జరిగింది. సో మీ బాధ్యత మీ పైన ఉంది. అండ్ జూబ్లీ ఉప ఎన్నికలో పోలింగ్ మంగళవారం ప్రారంభమైన విషయం తెలిసిందే. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని chief electrical officer Sudarshan Reddy చెప్పారు. ఈ ఉప ఎన్నిక కోసం జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో దాదాపుగా నూట ముప్పై తొమ్మిది ప్రాంతాలలో నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసింది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం జాబితా ప్రకారం మొత్తం నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు ఓటర్లు ఉన్నారు. దీంట్లో రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒకటి మంది పురుషులు, ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళలు, ఇరవై ఐదు మంది ఇతరులు ఉన్నారని చెప్పేసి కూడా కీలక అప్డేట్. సో ఈ నెల పద్నాలుగున ఓట్ల లెక్కింపు జరగనుంది. ఉదయం పదకొండు గంటల సమయానికి దాదాపుగా ఇరవై పాయింట్ సెవెన్ సిక్స్ శాతం ఓటింగ్ నమోదైనట్లు ఈసీ పేర్కొంది. సో దాదాపుగా మూడు గంటల నుంచి మనకి కీలక అప్డేట్ ఏడు నుంచి ఎనిమిది, ఎనిమిది నుంచి తొమ్మిది, తొమ్మిది నుంచి పది, పది నుంచి పదకొండు. సో నాలుగు గంటల్లో కేవలం ఇరవై శాతమే నమోదు కావడం అనేది జరిగింది. గతంలో దాదాపుగా నలభై ఏడు శాతం పోలింగ్ జరగడం అనేది జరిగింది. మరి ఎడ్యుకేటెడ్స్ ఉన్నటువంటి ఏరియాలో ఈసారి దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం వరకు పోల్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి అంచనా వేసినప్పటికీ స్లోగా ఆ ఓటర్లు వస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంకా కేవలం మనకి మిగిలింది ఆరు గంటల సమయం మాత్రమే. ఈ ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియో వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో రెండు వేల ఇరవై మూడులో జరిగిన స్థానిక ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మాగంటి గోపినాథ్ గారు విజయం సాధించారు. ఇక్కడ ఆయన గెలవడం ఇది మూడోసారి. అంతకుముందు ఆయన రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ కూటమి నుంచి, రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ నుంచి, రెండు వేల ఇరవై మూడులో కూడా బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. ఆయన అకాల మరణంగా కారణంగా వచ్చినటువంటి ఎలక్షన్స్. సో ఇప్పటికే ఇటు మూడు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు సైతం మేమే గెలుస్తామని చెప్పేసి కూడా వారు వారి యొక్క అంటే ఎవరి కాన్ఫిడెన్స్ మీద వారు ఉన్నారు. అండ్ అక్కడక్కడ చూసుకున్నట్టయితే ఆ ప్రభుత్వ విప్ బీర్లా ఐలయ్య కూడా ఓటర్లను ప్రభావాలు పరుస్తున్నారు. అలాగే నల్గొండ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ కూడా ఈరోజు జూబ్లీహిల్స్ లో ఉండడం, తర్వాత భట్టి విక్రమార్క గారు కూడా ఆయా చోట్ల సందర్శించడం అనేది ఇది ఆ అంటే ఎన్నికలకు విరుద్ధంగా వెళ్తున్నారు. అండ్ కొంతమంది అయితే టీ షర్ట్స్ మీద రెండు అనే నెంబర్ పెట్టుకొని మరి ప్రచారం చేస్తున్నారు. కొన్ని చోట్ల బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లు కూడా ఇష్యూలు అయినాయి. కొంతమంది కాంగ్రెస్ నేతలు డబ్బులు పంచుతుండగా బీఆర్ఎస్ నేతలు చూడడం, అలాగే అక్కడక్కడ షేక్పేట్ డివిజన్ లో చూసుకున్నట్టయితే బీజేపీ కార్యకర్త పైన కూడా దాడి చేసుకోవడం అనేది జరిగింది కాంగ్రెస్ నాయకులు. సో అక్కడక్కడ చిన్న చిన్న ఉద్రిక్తత వాతావరణం నడుమ ఈ ఎలక్షన్స్ కొనసాగుతున్నాయి. సో ఎక్కడికక్కడ దాదాపుగా యాభై నుంచి అరవై డ్రోన్ కెమెరాలతో కూడా ఆయా పోలింగ్ స్టేషన్లలో అధికారులు పరిశీలిస్తున్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు నిర్వహిస్తున్నారు. సో ఇది ఇటు కాంగ్రెస్ కి కావచ్చు, బీఆర్ఎస్ కి కూడా చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. సో డబ్బులు దాదాపుగా రెండు వేల ఐదు వందలు పంచారని చెప్పేసి ఒక పార్టీ, ఒక పార్టీ పదిహేను వందలు పంచారని, ఇంకో పార్టీ వెయ్యి పంచారని చెప్పేసి రకరకాల కథనాలు రావడం, తర్వాత మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఆ గెలిచే ఛాన్స్ ఉందని చెప్పేసి సర్వే రిపోర్ట్లు చెప్పినప్పటికీ ఈ రెండు రోజుల్లో జరిగినటువంటి పరిణామాలు చూసుకుంటే ఏ పార్టీ గెలుస్తుంది, సైలెంట్ ఓట్ బ్యాంక్ ఎవరికి వేస్తారు అన్నది మాత్రం సస్పెన్స్ గా మారింది. సో అంటే సస్పెన్స్ తెరలేపాలంటే ఎన్నికల అంటే ఓట్ పర్సంటేజ్ పెరిగితే ఆయా పార్టీలకి గట్టిగా నమ్మకం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈరోజు ఏడు గంటల వరకు కూడా ఎవరు కూడా దీనికి సంబంధించి సర్వేలు కూడా చెప్పరాదు. సో ఏడు తర్వాత ఎవరు గెలుస్తారు అనేది ఈ ఓటింగ్ పర్సంటేజ్ ని బట్టి మనం కూడా ఒక అంచనా వేయొచ్చు. సో ఇప్పటికే ఆ బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత తమ ఓటు హక్కుని వినియోగించుకోవడం అనేది జరిగింది. అలాగే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. లంకాల దీపక్ రెడ్డి భారతీయ జనతా పార్టీ నుంచి తమ ఓటు హక్కును వినియోగించుకోవడం అనేది జరిగింది. సో తనికెళ్ల భరణి కావచ్చు, రాజమౌళి కావచ్చు, తర్వాత కీలక నేతలు వివిఐపీస్ కూడా తమ ఓటు హక్కును తాము వేస్తున్నారు. సో దయచేసి ఓటుని ఓటు హక్కును వినియోగించుకోండి. మరొకసారి చెప్తున్నాను, ఎవరైతే అవైలబుల్లో ఉండి ఓటు హక్కు వినియోగించుకోలేరో, ఈరోజు హాలిడే కదా ఎంజాయ్ చేద్దాం అనుకుంటారో వారికి సంబంధించి ఒక పెద్ద ఆయన మహానుభావుడు చెప్పారు, ఓటు హక్కు వినియోగించుకోలేని వాడు శవంతో సమానమని. సో దయచేసి మీరు ఆ విధంగా చేయకండి, ఓటు హక్కుని వినియోగించుకోండి.